Praise the Lord. ఈరోజు ఉదయకాల ధ్యానం కొరకై కీర్తన గ్రంథము యాభై ఒకటి అధ్యాయము ఎనిమిదో వచనం. ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. మరి యాభై ఒకటో కీర్తన మనం చూస్తే దావీదు యొక్క అనుభవాల్లో నుంచి వచ్చిన కీర్తన. ఆయన ఎన్నో కీర్తనలు రచించాడు, ఇంచుమించుగా నూరు కీర్తనల వరకు. అందులో ఒక ప్రధానమైన కీర్తన ఏంటంటే యాభై ఒకటో కీర్తన. దావీదు బత్షెబ యొద్దకు వెళ్ళిన తర్వాత నాతాను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతడు రచించినది. కనుక దావీదుకున్న అనుభవాలన్నింటిలో చాలా మరి విచారకరమైన అనుభవము ఇది. అనేకులకు మరి ప్రోత్సాహకరంగా, ఉద్యోగకరంగా, మరి సేవకులకేమి, పరిచారకులకేమి, ఆ విశ్వాసులకేమి, ప్రతి వారికి ఇది ఎంతో అవసరమైన అధ్యాయం. దావీదు తన జీవితంలో మనం చూస్తే దేవునికి ఇష్టానుసారుడు, హృదయానుసారుడు. ఆయన దినానికి మరి నూట పంతొమ్మిదో కీర్తనలో మనం చూస్తే నూట అరవై నాలుగు ఏడో నూట అరవై నాలుగు వచనంలో దావీదు దినానికి దేవుణ్ణి ఏడు సార్లు స్తుతిస్తూ ఉండేవాడు. దినానికి ఏడు సార్లు. అదే కీర్తన యాభై ఐదు పదిహేడు వచనం మనం చూస్తే దినమునకు మూడు సార్లు ఆయన ప్రార్థించేవాడు. దేవునితో ఎంత సహవాసము కలిగిన వ్యక్తి, హృదయానుసారుడు, దావీదుకి ఇష్టానుసారుడు దేవునికి. ఇలాంటి వ్యక్తి ఒక దినాన్న మరి పాపంలో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాదు, దేవుడు ఆయనకి ఎన్నో తలాంతులు ఇచ్చాడు, వరాలు ఇచ్చాడు. మంచి గాయకుడు, గాయక బృందం ఉన్నది. మరి అపోస్తుల కార్యం పదమూడు అధ్యాయం ముప్పై నాలుగు వచనం మనం చూస్తే దావీదుకు అనుగ్రహించిన పవిత్రమైన వరాలను మీకు అనుగ్రహించెదను, అవి ఎంతో నమ్మకమైనవి. దావీదుకు అనుగ్రహించిన వరాలు అవి ఎంతో పవిత్రమైన వరాలు ఉన్నాయి, నమ్మకమైన వరాలు, దేవుడు అతనికి ప్రేమించి ఇచ్చిన తలాంతులు. ఇంత గొప్ప వ్యక్తి, దైవజనుడు, రాజు అయ్యుండి ఒక దినాన్న పాపమునకు దాసుడిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఎంతటి వారైనా భూలోకములో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పాపం చేసిన వారే ఆది మానవు నుంచి నాటి వరకు పాపము మనుషుని ఏలతా ఉంది. తద్వారా దేవుని యొక్క మహిమను పొందలేని వారంగా ఉంటా ఉన్నాం. ఇక్కడ కూడా అదే మనం చూస్తూ ఉన్నాం. అలాగే అపోస్తులైన పౌలు జీవితంలో కూడా ఎన్నో శరీర సంబంధమైన ఆధిక్యతలు, ఘనతలు కలిగి ఉన్నాడు. ఆయన చూస్తే మరి రోమా ప్రభుత్వం కలిగి ఉంది. గమాలియేలు పాదముల వద్ద పెరుగుతూ ఉన్నాడు. తర్వాత లోకంలో పాండిత్యము, ధర్మశాస్త్రంలో పాండిత్యము, ఎన్నో ఘనతలు ఆయన కలిగి ఉన్నాడు. అయితే ఒక దినాన్న ఆయన కూడా తన జీవితంలో రోమాపత్రిక ఏడో అధ్యాయము ఇరవై నాలుగులో ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవరు విడిపించును, నన్నెవరు తప్పించునని ఒక దినాన్న ఆయన మరి తన యొక్క పాప జీవితాన్ని బట్టి ఆయన దుఃఖపడినట్లుగా ఏడుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే యాభై ఒకటి అధ్యాయంలో దావీదు ఎంతో పశ్చాత్తాపంతో ఒప్పుకుని ప్రార్థిస్తూ ఉన్నాడు. అదే ఎనిమిదో వచనం జ్ఞాపకం చేస్తూ ఉంది. ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. దేవుడిచ్చిన ఉత్సాహాన్ని పోగొట్టుకున్నాడు, సంతోషాన్ని పోగొట్టుకున్నాడు, రక్షణ ఆనందాన్ని పోగొట్టుకున్నాడు. కనుక తన జీవితంలో దేవుని దగ్గర ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రభువా, మరలా నన్ను జ్ఞాపకం చేసుకో, నాకు సహాయం చేయి, మరలా నీ రక్షణ ఆనందాన్ని మరలా పుట్టించు, మొదటి ప్రేమ, మొదటి సంగతులు ప్రభువా మాకు దయచేయి, దాని ద్వారా మరలా ఉత్సాహము సంతోషము నాకు దయచేయమని, నన్ను కడుగు, పవిత్రపరచు, ఈ సోపుతో నన్ను శుద్ధినిగా చేయని ఈ అధ్యాయం అంతట్లో ఆయన కన్నీరు కారుస్తూ ఒప్పుకుంటూ పశ్చాత్తాపడుతూ మరి ఆయన దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మరి దయగలిగిన దేవుడు కనుక ఆయన్ను జ్ఞాపకం చేసుకుని ఒక ప్రవక్తను ఆయన దగ్గరికి పంపించారు. ప్రవక్తను ఆయన నాతాననే ప్రవక్తను పంపించారు. పంపించి అదే మరి రెండవ సమూయేలు గ్రంథము పన్నెండు అధ్యాయంలో మనం చూస్తాం. ఆ నాతాను ప్రవక్త వచ్చి, అయ్యా నువ్వు చేసిన పని ఏమిటి అని ఒక అక్కడ ఒక ఉపమానం చెప్పి, ఆ ఉపమానం ద్వారా మరి ఆ మనుషుడవు నీవే, ఆ మనుషుడవు నీవే. ఐశ్వర్యవంతునికి ఎన్నో గొర్రెలు ఉన్నాయి, లేని వాని దగ్గర ఒక గొర్రె ఉంటే అది తీసుకుని ఇతరులకు ఆతిథ్యం ఇచ్చావు ఇచ్చాడంటే దావీదు అంటాడు, అది చాలా క్షమించరాని విషయం అని అన్నప్పుడు నాతాను అంటాడు, ఆ మనుషుడు ఎవరో కాదు నీవే, ఆ మనుషుడవు నీవే అన్నప్పుడు తన జీవితంలో మరి ఆయన ఒప్పుకుంటా ఉన్నాడు. ప్రభువా నన్ను క్షమించు, నేను పాపిని, నన్ను క్షమించుమని అప్పుడు దేవుణ్ణి అడిగినప్పుడు మరి నాతాను ప్రవక్త వెంటనే మరలా వచ్చి ఏం చెప్తున్నాడంటే రెండవ సమూయేలు గ్రంథం పన్నెండు అధ్యాయం పదమూడు వచనంలో, నీ పాపము పరిహరించెను. కనుక దేవుడు నీ పాపాన్ని పరిహరించాడు. ఎందుకంటే నువ్వు పశ్చాత్తాపడవు, ఒప్పుకున్నావు, హృదయపూర్వకంగా దేవుణ్ణి ఎరుగావు కనుక నిన్ను క్షమించాడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకో భాగంలో కూడా మనం చూస్తాం దావీదు తప్పిదాన్ని. రెండవ సమూయేలు గ్రంథం క్షమించిన ఒకటో దినవృత్తాంతాలు ఇరవై ఒకటి అధ్యాయము పదిహేడవ వచనంలో అక్కడ యుద్ధానికి వెళ్ళే ముందు యోవాబుతో సైన్యాన్ని లెక్కించమంటాడు. ఇంతవరకు దేవుడు సహాయం చేశాడు, యుద్ధాల్లో జయము కలిగింది, అన్నీ మర్చిపోయి దావీదు మరి దానికి వెళ్ళే సమయంలో జనసంఖ్యను సైన్యాన్ని లెక్కించమన్నప్పుడు యోవాబు అంటాడు, అయ్యా ఎప్పుడు మనం ఈ విధంగా చేయలేదు, ఎందుకు నీకు ఈ కోరిక దినం పుట్టింది అన్నప్పుడు మరి రాజు కనుక తన చిత్తానుసారంగా చేయవలసి వచ్చింది కనుక ఆ విధంగా చేసినప్పుడు ఎంతో నష్టం ఎంతో నష్టం పొందాడు దావీదు తన జీవితంలో. ఆ నష్టం ఏంటంటే గాదు ప్రవక్త వచ్చి నీ రాజ్యంలో మూడు సంవత్సరాలు కరువు ఉంది, అనుభవించడానికి ఇష్టమా? లేదా మూడు నెలలు నీవు శత్రువు చేతిలో నుండి మరి ఖడ్గం చేతిలో నుండి పారిపోవటం నీకు ఇష్టమా? లేదా మూడు దినాలు తెగులు నీ రాజ్యంలో ఉండటానికి ఇష్టం అన్నప్పుడు తనంతో భయపడి, దేవునికి భయపడి, అయ్యా నేను నీ చేతిలో ఉండటమే మంచిది, మనుషుని చేతిలో పడటం కంటే ప్రభు నీ చేతిలో పడటమే మంచిది అని అక్కడ చక్కని మాట అయినా మాట్లాడతాడు. ఏమనంటే, అయ్యా పాపం చేసింది నేను, తప్పు చేసింది నేను, జనసంఖ్యను లెక్కించమన్నది నేను, ఈ ప్రజలు ఏం చేస్తారు, గొర్రెల వంటి ఈ ప్రజలు వాళ్ళని చనిపోతూ ఉన్నారు, నన్ను శిక్షించు, నా కుటుంబీకులను శిక్షించు, వీళ్ళని ఎందుకు శిక్షిస్తావు ప్రభా, క్షమించమన్నప్పుడు అక్కడ తెగులు ఆగాను. దావీదులో ఉండే శ్రేష్టమైన లక్షణం, ప్రతివారు పాపం చేస్తారు, మానవుడు అతీతుడేమి కాదు, ప్రతివారు పాపం చేస్తారు. అయితే యాభై ఒకటి అధ్యాయంలో అందరికీ గొప్ప పాఠముగా ఉంది. చేసిన తప్పు ఎలాగున్నప్పటికీ అతను ఒప్పుకోలు తన జీవితంలో ఎంతో గొప్పగా కనిపిస్తూ ఉంది. అది క్రైస్తవ ప్రపంచ విశ్వాసులందరూ కూడా గొప్ప పాఠముగా అది నిలిచి ఉన్నది. కనుక తప్పు చేస్తాం సహజమే, అయితే దాన్ని ఒప్పుకోవాలని, పశ్చాత్తాపడాలని, కనికరం పొంది మళ్ళా దాన్ని చేయకుండా ఉంటే దేవుడు క్షమిస్తాడు. అందుకనే యోబు గ్రంథము పదకొండు అధ్యాయం పద్నాలుగు వచనంలో, నీ గుడారంలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన యెడల నిశ్చయముగా నిర్దోషివై సంతోషించెదవు. నీ గుడారంలో నుండి, నీ దేహంలో నుండి, నీవే ఆలయము గనుక దుర్మార్గమును నీవు కొట్టేసిన యెడల, పాపమును తీసివేసిన యెడల నీవు అప్పుడు నిర్దోషివై, ఏ దోషం లేనివాడివై సంతోషిస్తావు. అదే మరి ఎనిమిదవ వచనంలో, ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము. ఎప్పుడు మన ఉత్సాహ సంతోషములు మన జీవితంలో కలుగుతాయంటే నిర్దోషమై ఉన్నప్పుడే, మనం నిర్దోషమైనప్పుడే మన హృదయాల్లో సంతోషము నెమ్మది కలుగుతుంది. ఇంకో సామెతల గ్రంథం మనం జ్ఞాపకం చేసుకుంటే, అతిక్రమములు దాచువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందెను.
కనుక పాపాన్ని, అతిక్రమాన్ని దాచుకునేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుడు. ఆ విధంగా దావీదు యొక్క జీవితం అనుభవాల నుంచి, పతనాన్ని నుంచి ఈనాడు విశ్వాసులు ఎంతో నేర్చుకునవలసినగా ఉన్నాం. కనుక ఆ విధంగా మనం హృదయపూర్వకంగా దేవుని దగ్గర ఒప్పుకొనగలిగితే ఆయన క్షమించే దేవుడని జ్ఞాపకం చేస్తూ ఉంది. కనుక నీ రక్షణానందం ప్రభువా మరలా పుట్టించు, మరలా పుట్టించు. పోగొట్టుకున్నాను ఆది ప్రేమ, ఆది సంతోషము, ఆది ప్రభువా నీ కృపను పోగొట్టుకున్నాను, దయచేసి మరలా మరలా నాకు పుట్టించుము అంటాడు. కనుక ఏది ఇష్టమైన బలి అంటే దేవునికి, ఏది దహన బలి ఆయనకి ఇష్టమంటే విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయం నీవు అలక్ష్యము చేయవు. కనుక మనం ఎన్నో అర్పిస్తూ ఉంటాం, వెండి, బంగారము, వస్తువు, వాహనాలు, పదార్థాలు ఎన్నో దేవునికి ఇస్తూ ఉన్నాం. అవన్నీ కూడా నాకు అనవసరం, నాకు అవసరం లేదు. మరి ఏంటి నీకు ప్రభా అవసరమైంది, ఇష్టమైంది అంటే దహన బలి నీకు ఇష్టమైంది కాదు, విరిగి నలిగిన మనస్సు నీకు ఇష్టమైన బలు. దావీదు మనస్సు విరిగింది, నలిగింది, తన ఎముకలు విరిగినట్లుగా మనం చూస్తున్నాం. తన బాధ వలన తన ఎముకలన్నీ కూడా బాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి పరిస్థితుల నుండి మరి దేవుడు ఆయన్ని విడిపించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ విధంగా మన జీవితం ఏదైనా తప్పిదము, అతిక్రమం, పొరపాటు ఏదైనా కలిగి ఉంటే హృదయపూర్వకంగా ప్రభు పాదముల యొద్ద చేరి ప్రార్థిస్తే ఆయన తప్పక క్షమించే దేవుడు. అందుకనే దావీదు తన జీవితంలో ఎన్నో నష్టాలు గుండా వెళ్ళినప్పటికీ తిరిగి సమస్తమును కట్టుకున్నట్లుగా, సమస్తము సమకూర్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఉదయకాల సమయంలో ధ్యానంలో ఉన్న మీరు ఎవరైనప్పటికీ దావీదు వలె విరిగి నలిగి మనసు కలిగి ఆయన వైపు చూస్తే ప్రతి పరిస్థితిని ఆయన జ్ఞాపకం చేసుకుని మనకి శుద్ధ హృదయము, ఉత్సాహ సంతోషములు ఏదైతే మనం పోగొట్టుకున్నామో, ఏదైతే మనం నష్టపోయామో తిరిగి ఆయన మనకి ఇవ్వగలిగిన దేవుడు. ప్రార్థి ప్రార్థన చేసుకుని, దయగల తండ్రి, ప్రేమగల ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల ధ్యానములో ప్రభా కీర్తన గ్రంథం యాభై ఒకటి అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి మా పితరుడైన దావీదు యొక్క జీవితాన్ని నుండి ప్రభా మీరు జ్ఞాపకం చేసిన ప్రతి మాట, తలంపు, ఆలోచనల కొరకై వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, పాపం ఎంతో భయంకరమైంది. పాపం వల్ల వచ్చే జీతము మరణము, దానివల్ల మహిమను పొందలేకపోతా ఉన్నాడని మానవుడు ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రభా నీకు దూరంగా జీవిస్తూ ఉన్నప్పటికీ నీ ప్రభా ప్రేమ కలిగిన దేవుడు, క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ఎరిగిన వారమే, వివిధ కాలం ప్రభా నీ పాదముల వద్ద చేరిన వారమే, ఆ విధంగా దావీదు వలె ప్రభా విరిగి నలిగిన మనసు కలిగి ప్రభా మా జీవితాల కొరకు, కుటుంబాల కొరకు, పిల్లల కొరకు మేము ప్రభా పశ్చాత్తాపడి ప్రార్థించితే ఆ విధంగా ప్రభా క్షమించి సహాయం చేయగల దేవుడని మాకు ఉదయకాలం జ్ఞాపకం చేస్తూ వచ్చారు. ఆ విధంగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయం చేయండి. ఈ ధ్యానంలో ఉన్న ప్రతి వారిని, కుటుంబాలను పేరు పేరున జ్ఞాపకం చేసుకున్నాం. వారితో మాట్లాడండి, కృప చూపించండి. దావీదుకు అనుగ్రహించిన ప్రభా పవిత్రమైన వరాలు వారికి మాకు దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.